గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. డీల్ పై సభలో ఢీ, అమెరికాతో ప్రధాని రాజీ పడ్డారు, రైతు కష్టాన్ని అమ్మేశారు విపక్షం. మాట్లాడే హక్కు హరించడం ప్రజాస్వామ్యానికి మచ్చ. స్పీకర్కు రాసిన లేఖలో రాహుల్. నర నరవనే పుస్తకంపై కొనసాగిన ప్రకంపనలు, లోక్సభలో ఎనిమిది మంది సస్పెన్షన్. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ భేటీ అనంతరం అభివాదం చేస్తూ బయటకు వస్తున్న మోడీ. ఈ విధంగా ఈ అమెరికా తోటి ఈ విధంగా ఈ అమెరికా ఒప్పందాలకు లోబడి ఈ విధంగా ఒప్పందం చేసుకుంది ఈ విధంగా భారత ప్రభుత్వం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న సందర్భంగా ఈ విధంగా వాళ్ళని ఎనిమిది మంది సబ్ లోక్సభలో ఎనిమిది మందిని సస్పెన్షన్ కు గురి చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అమెరికాతో ప్రధాని రాజీ పడ్డారు, రైతు కష్టాన్ని అమ్మేశారని విపక్షాలు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ విధంగా సుంకాలు అమెరికా ప్రభుత్వం ఈ విధంగా ట్రంప్ తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఈ విధంగా ఇక్కడ రైతు కష్టాన్ని అమ్మేశారు, ఈ విధంగా అమెరికాకు లోబడి పనిచేస్తుంది అనేట్టుగా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి ప్రతిపక్షాలు ఆరోపించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అమెరికాతో వాణిజ్య ఒప్పందం సాకారమవుతున్న వేళ పార్లమెంటు ఉభయ సభల్లో విపక్షాలు భగ్గుమన్నాయి. దేశ ప్రయోజనాలను పట్టించుకోకుండా ఒప్పందం ఎలా కుదుర్చుకుంటారని నిలదీశాయి. దీంతో పాటు చైనాతో మునుపటి ఘర్షణ అంశం లోక్సభలో మరోసారి ప్రస్తావనకు వచ్చి తీవ్ర వాదోపవాదాలకు దారితీసింది. నిరసనలు తెలిపే క్రమంలో అనుచితంగా వ్యవహరించడం అనుచితంగా వ్యవహరించారంటూ ఎనిమిది మంది సభ్యులపై వేటు వేశారు. బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు వీరు సభలోకి అడుగుపెట్టేందుకు వీలుండదు. రెండు వేల రెండు వేల ఇరవై డోక్లాం వద్ద ఘర్షణపై భారత సైన్యం మాజీ అధిపతి ఎంఎం నరవనే రాసిన ఆత్మకథలోని అంశాలను విపక్ష నేత రాహుల్ గాంధీ మరోసారి ప్రస్తావించడం, అమెరికాతో ఒప్పందం గురించి ట్రంప్ ప్రకటనల నేపథ్యంలో ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి. పత్రాలను చించి సభాపతి స్థానం వైపు విసరడంతో పాటు సెక్రటరీ జనరల్ టేబుల్ పైకి వెళ్లేందుకు సభ్యులు ప్రయత్నించారు. దీంతో కాంగ్రెస్ కు చెందిన ఏడుగురు, సిపిఎం సభ్యుడు ఒకరు సస్పెండ్ అయ్యారు. వీరిలో తెలంగాణ ఎంపీ చామల కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి ఒకరు. ఉదయం పలుమార్లు వాయిదా పడిన సభ మధ్యాహ్నం మూడు గంటలకు తిరిగి సమావేశమైంది. నిరసనలతో సభ కార్యక్రమ కార్యకలాపాలను అడ్డుకుంటున్న ఎనిమిది మంది పేర్లను సభాపతి స్థానంలో ఉన్న దిలీప్ సైకియా చదివారు. వారిని సమావేశాల వరకు సస్పెండ్ చేయాలని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు రిజిజు ప్రతిపాదించగా సభ మూజువాణి ఓటుతో ఆమోదించింది. సభపై సభాపతి ఏమాత్రం గౌరవం లేకుండా పత్రాలను చించి విసిరేశారని రిజిజు అభ్యంతరం తెలిపారు. సభ్యుల సస్పెన్షన్ ను వ్యతిరేకిస్తూ విపక్షాలు పార్లమెంట్ ఆవరణలో నిరసనలు కొనసాగించాయి. ఉదాహరణ ఇక్కడ అమెరికాకు లోబడి నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ విధంగా ప్రతిపక్షాల నిర్ణయాలను తెలుసుకోకుండా ఈ విధంగా ఏ విధంగా మీరు సొంత నిర్ణయాలు తీసుకుంటారని ఈ విధంగా విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ విధంగా అమెరికాకు లోబడి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు, రైతు కష్టాన్ని అమ్మేశారు ఈ విధంగా అన్నట్టుగా ఆరోపిస్తుంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ఈ విధంగా సభలో వాదోపవాదనలు చేసినట్టుగా చూడొచ్చు. అదేవిధంగా చైనాతోని ఉన్న ఇంత గత ఘర్షణల గురించి కూడా ఈ విధంగా ఆరోపించినట్టుగా చూడొచ్చు ఈ విధంగా పార్లమెంటు సమావేశాల్లో. అదేవిధంగా ఎనిమిది మంది కాంగ్రెస్ సభ్యులను సస్పెండ్ సస్పెన్షన్ చేసింది. ఈ విధంగా మూజువాని ఓటుతో ఆమోదించినట్టుగా చూడొచ్చు. అమెరికాతో వాణిజ్య ఒప్పందం ఒప్పందం పెద్ద నిర్ణయం, ప్రతి ఒక్కరికి దానివల్ల ప్రయోజనం, దేశానికి అనుకూలంగానే మా పని, ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ భేటీలో మోడీ. ఈ విధంగా అమెరికాతో వాణిజ్య ఒప్పందం పెద్ద నిర్ణయం, ఈ విధంగా అమెరికాతో వాణిజ్య ఒప్పందం పెద్ద నిర్ణయం, దానివల్ల లాభాలు ప్రయోజనాలు ఉంటాయి అన్నట్టుగా అమెరికాతో విధంగా వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడం వల్ల ప్రయోజనాలు అనేక విధాలుగా ఉంటాయని విధంగా ప్రధాని మోడీ చెప్పుకొస్తారు. దేశానికి అనుకూలంగానే మా పని, ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ భేటీలో మోడీ. విధంగా దేశానికి ఉపయోగపడే విధంగా అనుకూలంగానే మేము నిర్ణయాలు తీసుకుంటున్నామని ఈ విధంగా పార్లమెంటరీ సమావేశంలో భాగంగా మోడీ తెలియజేశారు. వ్యవసాయ పాడి రంగానికి పూర్తి రక్షణ, కేంద్ర మంత్రి గోయల్ వెల్లడి. వ్యవసాయ పాడి రంగానికి పూర్తి రక్షణ పూర్తి రక్షణ వ్యవసాయం, అదేవిధంగా పాడి మదర్ డైరీ అంటే పశు ఈ విధంగా పాల ఉత్పత్తులకు సంబంధించి ఈ విధంగా ఇక్కడ పూర్తి రక్షణ కేంద్ర మంత్రి గోయల్ వెల్లడి చేశారు. ఈ విధంగా వ్యవసాయానికి సంబంధించి పెద్దపీట వేస్తున్నట్టుగా చెప్పుకొస్తున్నారు. పన్నెండు లక్షల కోట్లు పెరిగిన మదుపర్ల సంపద. అమెరికాలోని హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన కెనడీ స్కూల్లో ఎగ్జిక్యూటివ్ లీడర్షిప్ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పుష్పగుచ్చంతో అభినందిస్తున్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. చిత్రంలో వివేక్, అజారుద్దీన్, సీతక్క, శ్రీహరి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, మీనాక్షి నటరాజన్, దామోదర రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు, సుదర్శన్ రెడ్డి, శ్రీధరబాబు, వేం నరేందర్ రెడ్డి, కొండా సురేఖ. హార్వర్డ్ అమెరికాలోని హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఈయన పట్టా సీఎం రేవంత్ రెడ్డి కోర్సును అభ్యసించి విధంగా పట్టా పొందిన సందర్భంగా మంత్రులు సీఎం రేవంత్ రెడ్డిని అభినందిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మీనాక్షి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఈ విధంగా ఇంకా మంత్రులు, ఎమ్మెల్యే, ముఖ్య నేతలు, కాంగ్రెస్ నేతలు అందరూ పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని సన్మా పుష్పగుచ్చంతో అభినందిస్తున్న విధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ తొంభై శాతానికి పైగా మనవే, కాంగ్రెస్ కే అనుకూలమని సర్వేలు చెబుతున్నాయి. మిగిలిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు గెలవాల్సిందే. వచ్చే పది రోజులు కీలకం, విస్తృత ప్రచారం చేయాలి. వచ్చే పది రోజులు కీలకం, విస్తృత ప్రచారం చేయాలి. మంత్రులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. తొంభై శాతానికి పైగా సర్వేలన్నీ మనకు అనుకూలంగానే ఉన్నాయి. ఈ విధంగా మన అభ్యర్థులే గెలవబోతున్నారని ఈ విధంగా ఈ ప్రచార కాలంలో ఏదైతే ప్రచార సమయంలో పూర్తి స్థాయిలో కార్యకర్త అందరూ ప్రచారంలో నిమగ్నమై పనిచేయాలి, పూర్తి అధిక అత్యధిక మెజారిటీ సీట్లను గెలుచుకోవాలని ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల సమావేశంలో ఈ మున్సిపాలిటీ ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఎలాగ అత్యధిక సర్వేలు కూడా అనుకూలంగా ఉన్నాయి, మెజారిటీ స్థానాల్లో గెలిచే విధంగా ప్రయత్నం చేయాలన్నట్టుగా ఈ విధంగా దిశానిర్దేశం ఇచ్చారు మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న అన్ని పురపాలికలు, నగర పాలికల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తొంభై శాతానికి పైగా మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని, మిగిలిన స్థానాల్లోనూ ఖచ్చితంగా గెలిచేలా కృషి చేయాలని తెలిపారు. వచ్చే పది రోజులు అత్యంత కీలకమని ఎన్నికల ప్రచారంలో మంత్రులందరూ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని సూచించారు. జూబ్లీహిల్స్ క్యాంపు కార్యాలయంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కొండా సురేఖ, వివేక్ వెంకటస్వామి, మహమ్మద్ అజారుద్దీన్, వాకిటి శ్రీహరి, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు సుదర్శన్ రెడ్డిలతో సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం సమావేశమయ్యారు. జిల్లాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రుల నుంచి క్షేత్రస్థాయి పరిస్థితులను సీఎం తెలుసుకున్నారు. పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో రాజకీయ పరిణామాలు, మున్సిపల్ ఎన్నికల్లో ఈ విధంగా మున్సిపాలిటీ ఎన్నికలు మొత్తం మీద అనుకూలంగా సర్వేలన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ విధంగా ఇంకా తీవ్ర స్థాయిలో పనిచేయాలి ఇక్కడ అని మంత్రులకు దిశానిర్దేశం ఇచ్చారు. ఈ విధంగా ఈ సమావేశంలో ముఖ్య నేతలు, మంత్రులు, అదేవిధంగా వేం సలహాదారు, సీఎం సలహాదారు, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి, అదే వివిధ సీఎం రేవంత్ రెడ్డికి దగ్గర వివిధ మంత్రులు, అదేవిధంగా ముఖ్య నేతలతోటి మున్సిపాలిటీ ఎన్నికలను ఉద్దేశించి చర్చించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇంకా ప్రచారంలో నిమగ్నమై పూర్తి స్థాయిలో పనిచేయాలి, పూర్తిగా తొంభై శాతం పైగా మెజారిటీ స్థానాల్లో గెలుచుకునే విధంగా ప్రయత్నం చేయాలని ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రస్తుతం జరిగేబోయే ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు. గగనతల రక్షణ ఎఫ్ గగనతల రక్షణ ఎస్ఎఫ్డిఆర్ టెక్నాలజీ పరీక్ష విజయవంతం. కొత్త తరం క్షిపణుల రూపకల్పనకు వీలు. శత్రు యుద్ధ విమానాల పాలిట సింహ స్వప్నం. రక్షణ సాంకేతికతలో భారత్ మరో ముందడుగు వేసింది. అధునాతన solid fuel ducted ramjet S S F D R చోదక వ్యవస్థతో పనిచేసే క్షిపణి పరిజ్ఞానాన్ని మంగళవారం విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరానికి చేరువలోని సమీకృత పరీక్ష వేదిక ఐటీఆర్ నుంచి ఈ ప్రయోగం జరిగింది. గగనతలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల కొత్త తరం దీర్ఘశ్రేణి క్షిపణులను అభివృద్ధి చేయడానికి టెక్నాలజీ దోహదపడుతుంది. గగనతలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల కొత్త తరం దీర్ఘశ్రేణి క్షిపణులను అభివృద్ధి చేయడానికి టెక్నాలజీ ఉపయోగపడుతుంది. దీన్ని ఇక్కడ శత్రు యుద్ధ విమానాల పాలిట సింహ స్వప్నం. యుద్ధ విమానాలను ఎదుర్కోవడానికి సింహ స్వప్నంలా పనిచేస్తుందని ఈ విధంగా దీన్ని ప్రయోగించినట్టుగా చూడొచ్చు మన ఢిల్లీలో. ఇది రక్షణ సాంకేతికతలో భారత్ మరో ముందడుగు వేసింది. భారత్ అధునాతన solid fuel ducted ramjet S F D R చోదక వ్యవస్థతో పనిచేసే క్షిపణి పరిజ్ఞానాన్ని మంగళవారం విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరానికి చేరువలోని సమీకృత పరీక్ష వేదిక ఐటీఆర్ నుంచి ఈ ప్రయోగం జరిగింది. ఈ విధంగా ప్రయోగం జరిగినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ పరీక్షించింది ఈ యొక్క అధునాతన యంత్రాన్ని అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా యుద్ధ సమయంలో రక్ష సాంకేతిక రక్షణ సాంకే సాంకేతికతతో భారత్ మరో ముందడుగు వేసింది. ఈ విధంగా అధునాతన సాలిడ్ ఈ విధంగా ఇక యుద్ధ సమయంలో ఎదుర్కోవడానికి గాను ఇదొక యుద్ధ పరికరంగా చెప్పుకోవచ్చు. శత్రు యుద్ధ విమానాల పాలిట సింహస్వప్నం. యుద్ధ విమానాలను ఎదుర్కోవడానికి గాను ఇదొక యుద్ధ విమానం లాంటిది. వీటిని ఎదుర్కోవడానికి ఒక ఆ సింహ స్వప్నంలో పనిచేస్తుంది అన్నట్టుగా దీన్ని ప్రయోగించినట్టుగా చూడొచ్చు. పరిశీలించారు ఏ విధంగా పనిచేస్తుంది అనే దానిపై. బరిలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది, ఆరు వేల ఏడు వందల ఒకటి మంది ఉపసంహరణ. ముగిసిన నామినేషన్ల పర్వం పలు చోట్ల నాటకీయ పరిణామాలు. తమ వార్డును ఏకగ్రీవంగా చేయొద్దని ఎన్నికలు నిర్వహించాలని రహదారిపై ధర్నా చేస్తున్న సూర్యాపేట జిల్లా కోదాడలోని కొమరబండ ఓటర్లు. ఈ నామినేషన్లు పూర్తయిన మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ఈ విధంగా ఒక్కొక్క పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు నామినేషన్లు వేశారు. ఈ విధంగా ఏదైతే పార్టీ తరపున తమకు టికెట్ ఇవ్వలే లేని నిరాశ ఇవ్వలేని వాళ్ళ తీవ్ర నిరాశకు గురైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అనేక చోట్ల ఈ విధంగా పార్టీ టికెట్ పార్టీ తరపున టికెట్ ఆశించి నిరాశ చెందిన వాళ్ళు పెద్ద మొత్తంలో ఉన్నట్టుగా చూడొచ్చు. వాళ్ళు తీవ్ర అసంతృప్తితో విధంగా తమ నాయకులపై ఈ విధంగా తీవ్ర ఆరోపణలు చేస్తూ పార్టీ మారే అవకాశాలు కూడా ఉన్నాయి ఇక్కడ ఎన్నికల సందర్భంగా టికెట్ లభించకపోవడంతో. అలకలు, బుజ్జగింపులు, బెదిరింపులు, తోపులాటలు, ధిక్కరణలు. నామినేషన్ల ఉపసంహరణ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో నెలకొన్న పరిస్థితి ఇది. అన్ని ప్రధాన పార్టీలకు తిరుగుబాట్లు తిరుగుబాట్ల బెడద తాకింది. అతి కష్టం మీద చాలా మందిని ఉపసంహరి ఉపసంహరించుకునేలా చేసినప్పటికీ మొరాయించిన కొద్ది మంది స్వతంత్రం స్వతంత్రులుగానే రంగంలోకి రంగంలో మిగిలారు. మొత్తంగా ఉపసంహరణల పర్వం పూర్తయిన తర్వాత రాష్ట్రంలోని తొమ్మిది వేల రాష్ట్రంలోని రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులకు పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది పోటీలో నిలిచారు. ఆరు వేల ఏడు వందల ఒకటి మంది నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. ఈ నెల పదకొండున జరగనున్న మున్సిపల్ ఎన్నికలకు నామినేషన్లు దాఖలు చేసిన వారు ఉపసంహరించుకునే గడువు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు ముగిసింది. ఒకే వార్డుకు ఒకే పార్టీ నుంచి నలుగురు ఐదుగురు పోటీ పడడంతో అనేక చోట్ల నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. గద్వాలలో ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకురాలు సరిత వర్గాల మధ్య వివాదం తలెత్తింది. మంగళవారం ఉదయమే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థులకు బీఫామ్లు ఇవ్వగా ఈ విధంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ నేతలు టికెట్లు ఆశించారు. అటు బీఆర్ఎస్ నుంచి కూడా టికెట్ ఆశించి వాళ్ళ పార్టీ నుంచి బీఫామ్ దక్కకపోవడంతో తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ విధంగా ఎవరైతే బీఫామ్ దక్కక టికెట్ ఆశించి భంగపడ్డ వాళ్ళు తీవ్ర మనస్తాపానికి గురై ఈ విధంగా పార్టీకి వ్యతిరేక నినాదాలు, అదేవిధంగా పార్టీ మారే యోచనలో ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి టికెట్ లభించకపోవడంతో తమ వార్డును ఏకగ్రీవం చేయొద్దని ఎన్నికలు నిర్వహించాలని రహదారిపై ధర్నా చేస్తున్న సూర్యాపేట జిల్లా కోదాడలోని కొమరబండ ఓటర్లు ఈ విధంగా నిరసనలు వ్యక్తం చేస్తూ ఈ టికెట్లు దక్కకపోవడంతో ఈ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా పురవీధుల్లో టికెట్ల రగడ, జగిత్యాల కాంగ్రెస్ లో దుమారం లేపిన సర్దుబాటు, బారసా వారికి ఎమ్మెల్యే బీఫామ్లు ఇచ్చారని జీవన్ రెడ్డి మండిపాటు. విధంగా బారస బీఆర్ఎస్ వాళ్లకు కాంగ్రెస్ బీఫామ్లు ఇచ్చి నిలబెట్టిన బరిలో అని ఈ జీవన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆరోపించారు. ఈ విధంగా ఉమ్మడి కరీంనగర్ లో పలు చోట్ల బారసా నేతల ఇళ్ల ముందు అభ్యర్థుల ఆందోళన. కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ నేతలకు టికెట్ దక్కకపోవడంతో నాయకుల ఇండ్ల ముందు నిరసనలు తెలియజేశారు పెద్ద ఎత్తున. హోరెత్త హోరెత్తనున్న ప్రచారం, నేటి నుంచి రంగంలోకి ఉద్దండులు. మిర్యాలగూడ సమీపంలో సీఎం రేవంత్ రెడ్డి సభ, మహబూబ్ నగర్ కు భాజపా జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్. విధంగా మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. మిర్యాలగూడ సమీపంలో సీఎం రేవంత్ రెడ్డి సభ. ఈ విధంగా ఎన్నికల ఉద్దేశించి ఈ ప్రచార సభలో భాగంగా బహిరంగ సభలు నిర్వహించనున్నారు ఈ సందర్భంగా. అదేవిధంగా బీజేపీ నుంచి కూడా మహబూబ్ నగర్ కు భాజపా జాతీయ అధ్యక్షుడు ఈరోజు రాబోతున్నారు. ఈ విధంగా పెద్ద ఎత్తున అక్కడ ఎన్నికలను ఉద్దేశించి సభ నిర్వహించనున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ బయోఫార్మా శక్తితో హైదరాబాద్ కు మేలు, జాతీయ రహదారి ప్రాజెక్టుల్లోనే నలభై రెండు వేల కోట్లు తెలంగాణకు సముచిత నిధులు దక్కాయి. మెడికల్ టూరిజం హబ్బును తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తా, బడ్జెట్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. విధంగా బడ్జెట్ పై ఏదైతే పార్లమెంట్ లో ఈ మధ్య నిర్మా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఎయిమ్స్ కు ఇక్కడ పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తున్నా పూర్తి స్థాయిలో త్వరలో పూర్తి చేయబోతున్నాం అన్నట్టుగా మాట్లాడుకొస్తున్నారు. బయోఫార్మా శక్తితో హైదరాబాద్ కు మేలు, జాతీయ రహదారి ప్రాజెక్టులోనే నలభై రెండు వేల కోట్లు తెలంగాణకు సుము సముచిత నిధులు దక్కాయి. మెడికల్ టూరిజం హబ్బును తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తా, బడ్జెట్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన వేళ ఈ విధంగా అటు జాతీయ రహదారులకు నలభై రెండు వేల కోట్లు దక్కాయని చెప్పుకొస్తారు. జాతీయ రహదారి ప్రాజెక్టులోనే నలభై రెండు వేల కోట్లు ఈ విధంగా ఈ అదేవిధంగా మెడికల్ టూరిజం హబ్ను తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నిస్తా అని చెప్పుకొస్తారు బడ్జెట్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఉచితాలు ప్రవేశపెట్టడమే బడ్జెట్ అని కొన్ని రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నాయని, కానీ ఈసారి కేంద్ర బడ్జెట్ అన్ని వర్గాల సంక్షేమం కోసం వికసిత భారత్ లక్ష్యంగా రూపుదిద్దు రూపుదిద్దుకుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ బడ్జెట్ ద్వారా ప్రధాని తెలంగాణకు ఇవ్వాల్సిన నిధులు ఇచ్చారని, జాతీయ రహదారి ప్రాజెక్టులోనే నలభై రెండు వేల కోట్లు దక్కేందుకు కోట్లు దక్కడమే ఇందుకు నిదర్శనమన్నారు.
మంగళవారం భాజపా రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. విధంగా మంగళవారం భాజపా రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా నలభై రెండు వేల కోట్లు జాతీయ రహదారులకే వచ్చినాయి తెలంగాణలో. ఇంకా సముచిత ప్రాజెక్టులకు సంబంధించి ఇక్కడ ఫార్మా రంగాలకు, అదేవిధంగా ఆరోగ్య వైద్య సేవలకు, మెడికల్ టూరిజం హబ్కు తీర్చిదిద్దేందుకు గాను విధంగా నిధులు తీసుకొస్తా అన్నట్టుగా రాష్ట్ర అభివృద్ధికి ఇంకా మరిన్ని నిధులు కేటాయించే విధంగా కేంద్ర ప్రభుత్వం ను కోరుతానన్నట్టుగా చెప్తూ ఇక్కడ మాట్లాడుతూ కిషన్ రెడ్డి. ప్రణీత్రావు డిఎస్పీ హోదా రద్దు, ఇన్స్పెక్టర్ స్థాయికి తగ్గిస్తూ హోంశాఖ ఉత్తర్వులు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు నిందితుడి వివాదాస్పద యాక్సిలరేటెడ్ పదోన్నతిని తొలగిస్తూ నిర్ణయం. ఈ విధంగా ప్రణీత్ రావు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి ప్రణీత్ రావు. ఎస్ఐగా ఉన్న ప్రణీత్ రావును ఏకంగా డిఎస్పీ పదోన్నతి కల్పిస్తూ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అతన్ని పెద్ద ఎత్తున వాడినట్టుగా అప్పుడు అప్పటి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇక్కడ ప్రణీత్ రావు పెద్ద కీలక పాత్ర వహించినట్టుగా ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వం సిట్ విచారణలో కూడా వెల్లడైన సందర్భంగా అతన్ని డిఎస్పీ పదోన్నతి నుంచి తగ్గిస్తూ ఈ విధంగా ఇన్స్పెక్టర్ పదవికి ఆ చేర్చినట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ అక్రమ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక నిందితుడు ప్రస్తుతం సస్పెన్షన్ లో ఉన్న దుగ్యాల ప్రణీత్ రావు డిఎస్పీ హోదాను రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డిఎస్పీగా పదోన్నతి పొందిన అనంతరం ప్రొబేషన్ కాలంలో నిధుల దుర్వినియోగానికి పాల్పడిన విధుల దుర్వినియోగానికి పాల్పడిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు హోంశాఖ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సివి ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో గతంలో ప్రణీత్ రావుకు కల్పించిన యాక్సిలరేటెడ్ పదోన్నతి రద్దయినట్లయింది. ఇకపై ఆయన ఇన్స్పెక్టర్ గానే కొనసాగనున్నారు. సాధారణంగా తీవ్రవాద, ఉగ్రవాద కార్యకలాపాల అణచివేతలో ప్రతిభ కనబరిచిన పోలీస్ అధికారులకు మాత్రమే యాక్సిలరేటెడ్ పదోన్నతి కల్పించే విధానం రాష్ట్రంలో అమల్లో ఉంది. అలాంటి కార్యక్రమాల్లో కార్యకలాపాల్లో పనిచేయకపోయినా ప్రణీత్ రావుకు డిఎస్పీగా పదోన్నతి కల్పించడం అప్పట్లో కలకలం రేపింది. రెండు వేల ఏడు ఎస్ఐ బ్యాచ్ లో దాదాపు మూడు వందల మంది ఉండగా ఒక్క ప్రణీత్ రావుకు మాత్రమే డిఎస్పీగా పదోన్నతి కల్పించడం వివాదానికి దారితీసింది. కేవలం ఫోన్ అక్రమ ట్యాపింగ్ కు పాల్పడినందుకే ప్రణీత్ రావును అందలం ఎక్కించారనే విమర్శలు అప్పట్లో వెలువెత్తాయి. ప్రణీత్ రావు ఎస్ఐ హోదాలో రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై నాలుగున స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబికు బదిలీ అయ్యారు. ఈ విధంగా రెండు వేల ఏడు రెండు వేల ఏడులో ఎస్ఐగా ఎంపికైనారు. ఈ విధంగా అంత మందిలో ఆ బ్యాచ్ లో ఎవరికి దక్కని పదోన్నతి ఇక్కడ డిఎస్పి పదవి ఇక్కడ ప్రణీత్ రావుకు లభించింది. ఫోన్ అక్రమ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా వహించిన సందర్భంగానే అతన్ని అప్పటి ప్రభుత్వం అప్పటి ఆ ఇక్కడ డిఎస్పి పదవి పదోన్నతి కల్పించిన సందర్భంగా ఆ విధంగా భావిస్తూ ఈ విధంగా ప్రస్తుతం ఆ పదవి నుంచి తప్పించినట్టుగా చూడవచ్చు.
ఈ విధంగా కీలక పాత్ర వహించిన వ్యక్తిగా భావిస్తూ ఇప్పుడు ప్రస్తుతం సస్పెన్షన్ లో ఉన్నట్టుగా చూడొచ్చు ప్రణీత్ రావు. ఈ విధంగా ప్రస్తుతం ఉన్న ఆయన డిఎస్పీ పదవిని హోదాను కూడా తగ్గిస్తూ ఇక్కడ కీలక పోలీస్ శాఖ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ప్రణీత్ రావు సంబంధించి కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టండి, మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగురవేయండి, భారాస శ్రేణులకు కేటీఆర్ దిశానిర్దేశం. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టండి, మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగురవేయండి, భారాస శ్రేణులకు కేటీఆర్ దిశానిర్దేశం. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టండి. ఈ విధంగా ఆరు గ్యారంటీల విషయంలో అదేవిధంగా కాంగ్రెస్ ఏదైతే హామీలు నెరవేర్చలేదో వాటిపై పూర్తి స్థాయిలో ప్రజల ప్రజలకు అర్థమయ్యే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను తెలియజేసే తెలియజేయాలి. బీఆర్ఎస్ శ్రేణులు మున్సిపాలిటీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున విజయం సాధించాలి, మెజారిటీ స్థానాలు గెలుచుకోవాలి, ఆ విధంగా పనిచేయాలన్నట్టుగా ఇక్కడ భారాస శ్రేణులకు కేటీఆర్ దిశానిర్దేశం తెలియజేస్తారు. ఇక్కడ ఎమ్మెల్సీల నియామకానికి గత ఉత్తర్వులు అడ్డంకి కాదు, గవర్నర్ కోటా కేసులో స్పష్టం చేసిన గవర్నర్ కోటా కేసులో స్పష్టం చేసిన సుప్రీం సుప్రీంకోర్టు తదుపరి విచారణ మార్చి పంతొమ్మిదికి వాయిదా. ఎమ్మెల్సీల నియామకానికి గత ఉత్తర్వులు అడ్డంకి కాదు. గవర్నర్ కోటాలో తాజాగా ఎమ్మెల్సీల నియామకానికి గత ఏడాది ఆగస్టు పదమూడున సుప్రీంకోర్టు జారీ చేసిన ఉత్తర్వులు అడ్డంకి కాబోవని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ జస్టిస్ సందీప్ మెహతాల నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం మంగళవారం స్పష్టం చేసింది. దానిపై మళ్లీ స్పష్టత ఇవ్వాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఆ ఉత్తర్వులను రద్దు చేయాలని అమర్ అలీ అమర్ అలీ ఖాన్ దాఖలు చేసిన వెకేట్ పిటిషన్ మంగళవారం విచారణకు రాగా ప్రధాన పిటిషన్తో కలిసి కలిపి విచారిస్తామని ధర్మాసనం స్పష్టం చేసింది. ప్రొఫెసర్ కోదండరాం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి జోక్యం చేసుకుంటూ రాష్ట్ర మంత్రివర్గం నుంచి తాజాగా సిఫార్సులు వస్తే గవర్నర్ వాటిని పరిగణలోకి తీసుకోవడానికి ఆగస్టు పదమూడున నాటి ఉత్తర్వులు అడ్డంకి కాబోవని స్పష్టం ఇవ్వాలి స్పష్టత ఇవ్వాలని ధర్మాసనాన్ని కోరారు. దీనిపై జస్టిస్ విక్రమ్నాథ్ స్పందిస్తూ ఒకసారి మంత్రివర్గం సిఫార్సులు చేస్తే గవర్నర్ వాటిని పరిగణలోకి తీసుకోక తప్పదని, దాని గురించి మళ్లీ స్పష్టత ఇవ్వాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. తమ గత ఉత్తర్వుల తమ గత ఉత్తర్వు గవర్నర్ నిర్ణయం తీసుకోవడానికి అడ్డంకి కా కాబోదన్నారు. తమ గత ఉత్తర్వు గవర్నర్ నిర్ణయం తీసుకోవడానికి అడ్డంకి కాబోదన్నారు. ఈ విధంగా ఏదైతే ఎమ్మెల్సీ విషయంలో గవర్నర్ కోటా కింద ఈ ఎమ్మెల్సీ పదవుల నియామకం సంబంధించి ఈ విధంగా కోదండరాం, ఈ విధంగా ఇంకా ఇతర నేతలు ఉండే విధంగా వాళ్ళకు సంబంధించి ఈ ఎమ్మెల్సీ పదవి నుంచి అభ్యంతరాలు తెలియజేసిన సందర్భంగా ఈ సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాలు, ఈ విధంగా ఏదైతే మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలను గవర్నర్ తిరస్కరించడానికి వీల్లేదన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ సుప్రీంకోర్టు మరొకసారి వెల్లడించినట్టుగా చూడొచ్చు. గవర్నర్ కోటా కేసులో స్పష్టం చేసిన సుప్రీంకోర్టు తదుపరి విచారణ మార్చి పద్దెనిమిదికి వాయిదా. ఎమ్మెల్సీల నియామకానికి గత ఉత్తర్వులు అడ్డంకి కాదని చెప్పుకొస్తుంది ఇక్కడ సుప్రీంకోర్టు.
అర్ధశతం ఆపైన అదిరేలా హైదరాబాద్కు చెందిన నవీన్ తన యాభైవ పుట్టినరోజును కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి వేడుక వేడుకగా చేసుకున్నారు. ఈ ఈ సందర్భంగా పలు తీర్మానాలు కూడా చేశారు. మంచి అలవాట్లతో నిండు జీవితాన్ని గడపాలని లక్ష్యంగా చేసుకున్నారు. మాజీ విశ్వసుందరి సుస్మితా సేన్ యాభైవ పుట్టినరోజు వేడుకలను గత నవంబర్లో ఘనంగా చేసుకున్నారు. ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నా యోగా, వ్యాయామం తనను కాపాడాయని అభిమానులతో పంచుకున్నారు. విధంగా అర్ధశతకం ఆ పైన అదిరేలా విధంగా ఏదైతే యాభై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఏ విధంగా జీవనశైలిని కొనసాగించాలనే దానిపై విధంగా ఈనాడులో చూపించారు. క్రికెట్ లో హాఫ్ సెంచరీ ఆడుతూ పాడుతూ పూర్తయినా సెంచరీ కొట్టాలంటే మరింత ఉత్సాహం, ఏకాగ్రత అవసరం. ఆటల్లోనే అర్ధ శతకానికి అంత ప్రాధాన్యం ఉంటే జీవితంలో యాభై ఏళ్ల మార్కును చేరడం ఒక మైలురాయి అనే చెప్పాలి. అందుకే ఇప్పుడు యాభై ఏళ్ల బర్త్డే తీర్మానాలకు వేదికగా మారుతుంది. పుట్టినరోజులు కేవలం సంబరాలకే పరిమితం కావడం లేదు. దీర్ఘాయువు సొంతం చేసుకోవాలంటే ఇకపై ఆరోగ్యాన్ని మరింత కాపాడుకోవాలనే తీర్మానాలు చేయడం సరికొత్త హెల్త్ ట్రెండ్ గా మారింది. కళాశాలల్లో ఫ్రెషర్స్ పార్టీ, సెండ్ ఆఫ్ వేడుక, పెళ్లి చేసుకునే ముందు బ్యాచిలర్ పార్టీ లాగే ఇప్పుడు యాభైవ పడిలోకి అడుగుపెట్టి అడుగు అడిగే అడుగెట్టే సందర్భాన్ని ఆరోగ్యంతో ముడిపెడుతూ అప్రమత్తం అవుతున్నారు. ఈ వయసులో తగిన జాగ్రత్తలు తీసుకుంటే వృద్ధాప్యంలో హృద్రోగ సమస్యలు లేకుండా జీవిస్తారని New England Journal of Medicine అధ్యయనం వెల్లడించింది. విధంగా ఈ క్రికెట్ లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకొని ఇంకా సెంచరీ కొట్టాలంటే ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, ఎంత ఇంపార్టెంట్ ఉంటుందో, ఇదే విధంగా మానవ జీవితంలో యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా కూడా ఇంకా ఆరోగ్యంగా గడపడానికి ఇంకా అతిపెద్ద ప్రాధాన్యత ఉంటుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ యాభై సంవత్సరాలు నిండినది ఒకటైతే ఇంకా యాపైన జీవితాన్ని గడపడం ఇంకా మరింత ప్రాముఖ్యత ఉంటుంది అన్న దానికి ఈ విధంగా ఆరోగ్యంగా ఉండ దానికి గాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకునే దానిపై ఇక్కడ పూర్తి స్థాయిలో చెప్పుకొచ్చారు. ఇన్నాళ్ళు ఇంట్లో, ఆఫీసులో టీలు, కాఫీలు లెక్కలేనన్ని సార్లు తాగేవాళ్ళు ఇకపై ఒకటికి రెండు సార్లకు ఒకటి రెండు సార్లకు పరిమితం కావడం, సాయంత్రం గ్రీన్ టీ తాగాలని నిర్ణయం, స్నేహితులతో చేసుకునే వీకెండ్ పార్టీలు తగ్గించడం, మద్యపానం, ధూమపానాలకు పరిమితి, ఉదయం కనీసం అరగంట పాటు నడకకు వెళ్ళడం, అప్పటి వరకు తరచూ రెస్టారెంట్లలో తినేవారు దాన్ని తగ్గించి ఇంట్లో ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం తీర్మానాలు. ఈ విధంగా ఇంట్లో, ఆఫీసుల్లో అపరిమితమైన టీలు, కాఫీలు తాగే వాళ్ళు ఇక్కడ యాభై లోపు సంవత్సరాల వాళ్ళు ఈ విధంగా ఇప్పుడు యాభై సంవత్సరాలు దాటితే ఈ విధంగా టీలు, కాఫీలు తగ్గించి ఈ విధంగా ఆరోగ్యకరమైన మన ఆరోగ్యానికి ఉపయోగపడే వాటినే తీసుకోవడం ఇక్కడ మొదలు పెడతారని, ఈ విధంగా వ్యాయామం, పొద్దున మార్నింగ్ వాక్, అదేవిధంగా ఇక్కడ బయట తినకుండా ఇంట్లోనే ఆరోగ్యకరమైన ఆ ఆహారం తీసుకునే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని ఇక్కడ చెప్పుకొస్తారు. ముఖ్యంగా ఈనాడులో అర్ధ శతం ఆపైన అదిరేలా విధంగా ఇప్పుడు యాభై సంవత్సరాల లోపు ఎలా ఉన్నా నడిచేది, ఈ విధంగా యాభై సంవత్సరాలు దాటితే తగిన జాగ్రత్తలు తీసుకోక తప్పదు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఇది సంగతి. అమెరికాతో వాణిజ్య ఒప్పందం, అమెరికా భారత్ ట్రేడ్ డీల్ మాకిరెడ్డి. ఈ విధంగా అమెరికా సంబంధించి ఈ విధంగా భారత్ తల కింద అన్నట్టుగా ఇక్కడ చూపు చెప్పుకొస్తారు. ఈ విధంగా ట్రేడ్ డీల్ విషయంలో అమెరికాతో వాణిజ్య ఒప్పందం ఇది సంగతిలో ఈ విధంగా ప్రస్తుతం అమెరికాతోటి జరుగుతున్న ఒప్పందాల విషయంలో ట్రేడ్ డీల్ గురించి వస్తున్న వార్తలు వస్తున్న సందర్భంగా ఇది సంగతిలో ఈ విధంగా ఇచ్చిన చూపించడం జరిగింది మాకిరెడ్డి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.